హాయ్ అండి. మీకు మొన్న 3 రోజుల క్రితము చెప్పిన భూకంపము ఢిల్లీ, భారత్ మొత్తం అన్నీ కలిపి వస్తాయని చెప్పాను. ఇంకా Malaysia, Indonesia, America, Uttarakhand, Bhopal, Nepal, Raichur, Rayavellore, Tamil Nadu, ఇతర ఇతర ఉన్నాయి. అవి మళ్ళీ నెక్స్ట్ మంత్లో జరుగుతాయి. ఈ వారం లోపల జరుగుతాయి అన్నవి మీకు వీడియో రూపంలో పెడుతున్నాను, గమనించగలరు ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయో. సునామీ సూచనలు ఉన్నాయి, కొన్ని దేశాలు నాశనం అయిపోతాయని చెప్పాను కదా. గడి గడికి అంటే గంటకు ప్రాణం చొప్పున పోతుంది. అది పసిబిడ్డ కాడి నుంచి ముసలివాడు వరకు చెప్పాను కదా. కూర్చున్నవాడు కూర్చున్నట్టు, నిలబడ్డవాడు నిలబడ్డట్టు, పడుకున్నవాడు పడుకున్నట్టు, ఎట్టయినా అంతే. భూకంపంలో ఉన్నవాడు అట్లనే పోయినాడు, సునామీతో ఉన్నవాడు అట్లనే పోయినాడు. ఇప్పుడు ఆల్రెడీ ఇంకో భూకంపము మళ్ళీ భారత్కి అంటే మన ఢిల్లీలో వస్తుందని చెప్పాను కదా. లైవ్ వీడియోస్లో చెప్పాను, మామూలుగా కామన్ వీడియోస్లో చెప్పాను. జనవరి 1 నుంచి చెప్తూనే ఉన్నాను. ఇది కలియుగ కాలజ్ఞానము. దయచేసి నమ్మడం నమ్మకపోవడం అనేది మీ ఇష్టం. చూసారా లేదా అన్నది కూడా నాకు అనవసరం. చెప్పడం నా ధర్మం, ఇది నాకు తెలిసిందే. చెప్పమన్నది ఎవరో అన్నది అది నాకు తెలిసిన విషయమే. చెప్పించేది ఎవరో కూడా నాకు తెలుసు. కానీ బ్రహ్మంగారికి నాకు ఎటువంటి సంబంధం లేదండి. బ్రహ్మంగారు చెప్పింది వేరే, నేను చెప్తున్నది వేరే. నేను డేటులు ఊర్లు మెన్షన్ చేసి చెప్తున్నాను. ఆయన కొన్ని వందల సంవత్సరాల క్రితం ఊర్లు మాత్రం మెన్షన్ చేశాడు, అంతే తప్ప అద్భుతాలు మాత్రం చెప్పాడు ఆయన, అంతే తప్ప రైలు బండ్లు, కరెంటు ఇట్లాంటి వాటి గురించి చెప్పాడే తప్ప ఏ వైరస్ వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, అది దేనివల్ల ఏవే చనిపోతాయి, చేపలు చనిపోతాయి అని చెప్పాను. కేరళ, అది కేరళనా తమిళనాడు మెరీనా బీచ్లో మొత్తం వచ్చి కేరళలో కూడా మొత్తం గట్టుకొచ్చి చచ్చిపోయినాయి కొన్ని వందలు. అట్లాగే తిమింగలాలు అయితే 2000కు పైగా చచ్చిపోయినాయి గట్టుకొచ్చి. ఎప్పుడు రాని ఏయో కొత్త కొత్తగా ఫిష్లు వచ్చి అవి చనిపోయినాయి. మనిషి ఇట్లాగే చనిపోతాడని చెప్పాను కదా. ఇప్పుడు భూకంపం అంటే పడుకున్నవాడు పడుకున్నట్టు చచ్చిపోయాడు, పైనుంచి బిల్డింగ్ కూలి, పెద్ద పెద్ద భవనాలు, అది నా కాడే ఉంది. ఇప్పుడు నేను చెప్పాను కదా భవనాలు కూలిపోతాయని, అది కూడా ఇప్పుడు జరిగింది చూడండి. ఈ వారం లోపల జరుగుద్దని మొన్న చెప్పాను, మొన్నే ఒక 3-4 డేస్ లైవ్లో చెప్పాను. సారీ అండి, క్రిస్టియన్స్ని నేనేమనట్లేదు, వాళ్ళే లైవ్లోకి వస్తున్నారు, సబ్స్క్రైబ్ అప్పటికప్పుడే చేసుకుంటున్నారు, లైవ్ చూస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు. ఒక ఆయన నాకు ఒక మెసేజ్ పంపించారండి, నా అభిమాని.
క్యాష్ క్యాష్.
నా అభిమాని అతను. కాకపోతే ఆయన నా మంచికే చెప్పారు, కాదని ఏం చెప్పలేదు. కానీ నేనైతే ఎవరి జోలికి పోవట్లేదు. నా ధర్మం నేను చేసుకుంటా పోతున్నాను. ఎవరి కర్మ వాళ్ళదని వదిలేస్తున్నాను. నా లైవ్లోకి వచ్చి అప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పోతున్నారు. వాళ్ళ కామెంట్లకి మీరు రిప్లై ఇవ్వద్దండి, వాళ్ళ జోలికి పోవద్దండి, వాళ్ళు మూర్ఖులు అని ఆయన చెప్తున్నాడు. మూర్ఖులు కాబట్టే మన మతంలోకి రమ్మని మనం పిలవట్లేదు. మన జోలికి రావద్దు, వాళ్ళ కర్మ వాళ్ళది, మన దేవుడు మనం, మా వాళ్ళ దేవుడు వాళ్ళు. ఇది లెక్క, ఇది ధర్మం, ఇది కర్మ ఫలితం. ఇదే చెప్తున్నాను, వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. వాళ్ళకై వాళ్ళు వస్తున్నారు. వచ్చినప్పుడైతే వాళ్ళ భగవంతుడు మన భగవంతుడు ఒకటనుకుంటే ఒకలాగా రావాలి. వాళ్ళు అచ్చంగా కామెంట్లు పెట్టడానికి మాత్రమే వస్తున్నారు. అది మీరు గ్రహించగలరు. లైవ్లో గ్రహించి హైందవ ధర్మం అంటే హిందూ ధర్మంలో చాలా శక్తివంతమైన పీఠాలు ఉన్నాయి. మనకున్న శక్తి పీఠాలు ఎక్కడా లేవు. కానీ ఎవరో ఒక అనామకుడి కోసము నా టైము మీ టైము వేస్ట్ చేయను. ఈసారి నేను ఆ కామెంట్లు చదవను, పక్కకు తోసేస్తాను. వాళ్ళు నేను చదవకపోయినా ఏం భయపడ్డావా అంటారు, అంటే రెచ్చగొట్టడానికి. అది ఆయన చెప్పింది కూడా కరెక్టే. నాకు మిమ్మల్ని కావాలని రెచ్చగొడుతున్నారండి వాళ్ళు, మీరు వాళ్ళ జోలికి ఏం వెళ్ళొద్దు, మాకు మీరు ఒక్కరే ఉన్నారు, ధర్మంగా పోతున్నారు, ఒక్క పైసా తీసుకోకుండా జరగబోయేది చెప్తున్నారు, మేమేదన్నా క్వశ్చన్ చేస్తే దానికి ఆన్సర్ చేస్తున్నారు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసి సమాధానం చెప్తున్నారు. దయచేసి అయితే మీరు వాళ్ళ గురించి వదిలేసి మిగతా విషయాల గురించి ఆలోచించండి అని చెప్పి ఆయన కొంచెం పద్ధతిగానే పెట్టాడు. కాకపోతే మన దాంట్లోకి వాళ్ళు రావడం అనేది కూడా పద్ధతి కాదు కదా. ఆ పద్ధతి కూడా ఆయన చెప్పాలి. ఆ కామెంట్లోకి వచ్చినప్పుడు మీరు చూసుకోవాలి. నేను ఆయన మాట వింటా. పెద్ద ఆయన ఎవరో ఒక ఆయన నాకు ఫోన్ చేశారు, ఫోన్ కాదు కామెంట్ బాక్స్లో పెట్టారు, సపరేట్గా వాట్సాప్లో పెట్టారు ఆయన. మీరు గమనించండి, సరేనా? నేనేం తప్పు మాట్లాడటం లేదు, న్యాయం మాట్లాడుతున్నాను. ఎవరికైనా సమధర్మం ఉంటుంది. వాళ్ళ దేవుడు వాళ్ళకు గొప్ప, మన హైందవ ధర్మం మనకు గొప్ప. మనం రామా అంటే వాళ్ళు జీసస్ అంటారు, లేదా ప్రభువా అంటారు. మనం సాయంత్రం 4:30 5 గంటలకు అల్లాహ్ అక్బర్ అంటారు. కానీ వాళ్ళు రారు, ఎవరి జోలికి పోరు. వాళ్ళ ధర్మం వాళ్ళకున్నప్పుడు, మన ధర్మం మనకున్నప్పుడు వీళ్ళ ధర్మం కూడా వీళ్ళకు ఉండాలి కదా. మరి అందరికీ సమధర్మం ఉండాలి కదా. మరి అప్పటికప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని అప్పటికప్పుడే లైవ్లోకి వచ్చి ఏ ఏంటో కామెంట్లు పెట్టి, అందుకే నేనేం చేయట్లేదు. నాకు వాక్సిద్ధి ఉంది, మీరు చూస్తున్నారు. వాళ్ళ మరణానికి ఇస్తున్నాను అంతే. ఎందుకంటే భూమికి భారం వీళ్ళు. వీళ్ళంటే అందరూ కాదు, అసలు చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఎవరున్నా తెలుసా? యేసుదాసు ఒక క్రిస్టియన్ ఆయన. అయ్యప్ప స్వామి శబరిమలలో మొదటి పాట ఆయన అయిన తర్వాతే అయ్యప్ప స్వామి టెంపుల్ తీస్తారు తెలుసా? జేసుదాసు, యేసుదాసు వీళ్ళిద్దరు క్రిస్టియన్సే తెలుసా? అట్లాగే మదర్ తెరీసా ఆవిడ క్రిస్టియన్సే. కానీ ప్రజలలో మనిషిని చూసిందా, భగవంతుని చూసిందా? ఈరోజు ఆవిడికి మనం చేతులెత్తి మొక్కుతున్నాం. ఎక్కడ పోయినా, ఒక హాస్పిటల్కి పోయినా ఆవిడ ఎంత చేసింది. కులమత భేదాలు లేవు, మనుషులందరూ ఒకటే, బాధ ఎవరికైనా ఒకటే, నొప్పి ఎవరికైనా ఒకటే, ఎవరి కష్టమైనా ఒకటే అని ఒకేసారి నిర్ణయం తీసుకుంది ఆవిడ. తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసింది. అలాంటి వాళ్ళకి కాళ్ళు పట్టు కూడా తప్పులేదు. వాళ్ళ కులంతో పని ఏముందండి? ఆవిడ క్రిస్టియనే, కానీ అందరికీ చేసింది. బాబు ఉన్నాయి ఇక్కడ తక్కువే తీసుకుంటారు చూడు, ఇగో ఇంకా కావాలంటే.
నాకు
అందుకని ఆలోచించండి, మన ధర్మం మనది.
అద్దు అద్దు, అది మాది కాదు, కారు మాది కాదు.
అందుకని దయచేసి నేను ఎవరిని ఏమనట్లేదండి. మీ ధర్మం మీది, మా ధర్మం మాది, ముస్లిం ధర్మం ముస్లింది.
అర్థం కాలే. 130.
ఇట్లో
ఇదిగో.
ఎవరి బాధ్యతలు వాళ్ళు వహించాలి. నేనైతే వాళ్ళ జోలికి పోలే, వాళ్ళ ముఖ పరిచయం కూడా నాకు లేదు. ఒక లైవ్లోకి రావడము, వాళ్ళు ఏదో చేయటము, ఆన్ the స్పాట్లోనే అన్సబ్స్క్రైబ్, అది తెలుసా?
అర్థం కాలే.
అందుకని వాళ్ళకి చెప్పుకుంటా వస్తున్నానే తప్ప
TS 21
అది విషయం. ఇంక దాన్ని బట్టి మీరే ఆలోచించండి.
M 9264.
ఇంకా నేనేమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. పెద్ద అయిన మాట ఎవరో ఒక పెద్ద ఆయన కామెంట్ బాక్స్లో పెట్టారు. అట్లాగే నేను చెప్పినవి ఈ వారంలో జరుగుతాయన్నవి కూడా జరిగినాయి. అవి వీడియోల రూపంలో పెడుతున్నాను. మీకు నోటిఫికేషన్ వస్తే నన్ను గుర్తు తెచ్చుకోండి. సరేనా? Okay, bye.